నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, చెప్పండి.
గురుగారు, డేట్ ఆఫ్ బర్త్ వల్ల మన సక్సెస్ నెంబర్ తెలుసుకోవచ్చా గురుగారు? అంటే మన డేట్ ఆఫ్ బర్త్ వల్ల మనం సరైన దారిలో వెళ్తున్నామా లేదా అని తెలుసుకోవడం ఎలా గురుగారు? ఒక్కసారి తెలియజేయండి మాకు.
ఎస్, సూపర్, తెలుసుకోవచ్చు. అంటే న్యూమరాలజీలో ప్రతి రహస్యాన్ని డికోడ్ చేయొచ్చు, ఆ వెసులుబాటు ఉంది మనకి. So ఈ శాస్త్రాన్ని మనం రహస్య శాస్త్రం అంటారు దీన్ని.
okay.
రహస్యాలన్నీ దా దా కడుపులో దాచుకొని ఉన్న శాస్త్రం న్యూమరాలజీ. దీంట్లో అన్ని తేట తెల్లంగా తెలుసుకోవచ్చు మనం. దీనికి రకరకాల స్టేజీలలో రకరకాల, అంటే ఒక పర్సన్ ఉంటాడు, ఆ పర్సన్ అతని నెంబర్ బ్యాలెన్స్ ఎలా చేస్తుంది. For example, last time Telangana ఎలక్షన్స్లో ఒకే నెంబర్లో జన్మించిన రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఇద్దరు కూడా సమవుజ్జీలుగా పోరాటం చేసి దగ్గరకు వచ్చినప్పటికీ లాస్ట్లో ఏం తేడా కొట్టిందంటే ఈ సక్సెస్ నెంబరే తేడా కొట్టింది.
అంటే సక్సెస్ నెంబర్ అంటే ఏంటి?
పర్సనల్ ఇయర్, ఎస్ ఎస్ ఇప్పుడు మనం ఎలా తెలుసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్, సో మీ డేట్ ఆఫ్ బర్త్ని తీసుకోండి.
దాన్ని ఎలా తెలుసుకోవాలి?
అన్నీ కూడా మన డేట్ ఆఫ్ బర్త్ అంటే దాన్ని అందుకే ఏమంటామంటే మీ డేట్ ఆఫ్ బర్త్ మీ రహస్యాలకు పుట్టినిల్లు, that's it. అందులోనే అన్నీ నిమిడించబడి ఉంటాయి మీరు తెలుసుకోవాలంటే.
ఓకే గురుగారు.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు జన్మించిన డేట్ మరియు నెల, ఇయర్, వీటిని టోటల్ చేయండి. టోటల్ చేసి వచ్చిన నెంబర్ సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేయండి. అది మీ పర్సనల్ ఇయర్ నెంబర్ అవుతుంది, personal year number అవుతుంది.
Personal year number అవుతుంది.
ఓకే, సో కరెంట్ ఇయర్ని కలపండి, కరెంట్ ఇయర్ని ప్లస్ చేయాలి.
ప్లస్ చేయాలి.
సో ఇప్పుడు మీరు జన్మించిన ఇయర్ కాకుండా కరెంట్ ఇయర్ని కనుక కలిపితే వచ్చేది మనకి మీ యొక్క personal Success number ఇక్కడ వస్తుంది.
Success number. ఒకసారి ఎగ్జాంపుల్ చూపించండి గురుగారు.
ఎస్, ఇప్పుడు మీరు సో ఫర్ example me date of birth ఏంటి?
Zero five zero nine
రెండు జీరోలు ఉన్నాయి, రెండు నెంబర్లు ఎగిరిపోయినాయి. Zero five zero nine
two double zero one.
చూడండి, నీ బర్త్ చార్ట్లు అన్నీ మిస్సింగ్లే. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు నెంబర్లు. అంటే ఏ మానవ జీవితంలోనైనా కంపల్సరీ ఎనిమిది ప్లానెట్స్ అవైలబుల్ ఉంటాయి, ఎనిమిది ప్లానెట్స్ ఉంటాయి. ఏ ఒక్క ఏ ఒక్క ప్లానెట్ మాత్రమే మిస్ అవుతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి, రైట్?
ఆహా.
సో అప్పుడు మీరు ఆ మిస్ అయిన ఒక్క ప్లానెట్ని యాక్టివేట్ చేసుకుంటే సరిపోద్ది. కానీ నీలాంటి టూ థౌజండ్ తర్వాత బర్న్ అయిన పీపుల్ ఎవరైతే ఉంటారో, టూ థౌజండ్ బర్న్ పీపుల్ దగ్గర నుంచి అక్కడి నుంచి మీకు ఇప్పుడు నడుస్తున్న దగ్గర కూడా చాలామందికి తొమ్మిదో నెంబర్ మిస్ అయ్యిద్ది మామూలుగా. సో మీకు తొమ్మిదో నెంబర్ ఉంది ఇక్కడ. సో ఇంకా మీకు మిగతా చూడండి ఎన్ని నెంబర్లు మిస్ అయినో, సున్నాకి స్థానం లేదు, జన్మకుండల రిపోర్ట్లో సున్నాకి స్థానం లేదు కాబట్టి నాలుగు సున్నాలు వచ్చినాయి.
అవును, స్థానం లేదు.
అంటే ఎనిమిది ఉండాల్సిన నెంబర్లో నాలుగే ఉన్నాయి మీకు, అంటే నాలుగు నెంబర్లే ఉన్నాయి. అంటే దాదాపు మీకు నాలుగు నెంబర్స్ మిస్ అయినాయి. ఇంకా అడిషనల్గా ఉండాల్సిన ఐదో నెంబర్తో ఐదు నెంబర్లు మిస్ అయినాయి. అందుకే మీకు బాగా స్ట్రగుల్ అవుతూ ఉంటుంది, బాగా అంటే బాగా స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. తర్వాత కాబట్టి మీ జన్మకుండల రిపోర్ట్లో ఏది మిస్ అయిందో ఆ మిస్ అయిన అన్ని నెంబర్ని మీరు యాక్టివేట్ చేసుకోవాలి. చేసుకుంటే మీరు పరిపూర్ణంగా ఉంటారు. సో ఇక్కడ మనం మనం పర్సనల్ ఇయర్ నెంబర్ తెలుసుకోవడానికి మామూలుగా వన్ అంటే ఇప్పుడు జీరో ఉంది కాబట్టి మనం ఫైవ్ని ప్లస్ చేయాలి, తొమ్మిది ప్లస్ చేయాలి, ప్లస్ రెండుని ప్లస్ చేయాలి, ఒకటి ప్లస్ చేయాలి, అంతే. ఇక్కడ ఉన్న నెంబర్లు ఇవే నాలుగే ఉన్నాయి కాబట్టి వీటిని ప్లస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఐదు ఐదు ప్లస్ తొమ్మిది పద్నాలుగు, పద్నాలుగు రెండు పదహారు, పదహారు ఒకటి పదిహేడు. ఓకే, ఇది పదిహేడు వచ్చింది, is equal to మనకి ఎనిమిది. అంటే నీ యొక్క మీరు జన్మించిన సంవత్సరంలో మీ పర్సనల్ నెంబర్ ఎనిమిది ఉంది.
ఎనిమిది.
కానీ ఈ సంవత్సరం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ సంవత్సరాన్ని యాడ్ చేయాలి మనం. సో మీకు ఐదు ప్లస్ తొమ్మిది plus two plus two plus five రెండు వేల ఇరవై ఐదు కదా.
ఇరవై ఐదు.
ఎస్, దీన్ని ప్లస్ చేయాలి. దీన్ని ప్లస్ చేస్తే ఈ తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, పద్దెనిమిది ఇరవై మూడు అంటే ఐదు.
మరి ఇక్కడ వన్ యాడ్ చేయలేదు, పైన టూ పక్కన వన్ ఉంది కదా,
ఎక్కడ ఇక్కడ ఉంది కదా వన్,
కింద యాడ్ చేయలేదు గురుగారు మీరు, కింద కింద.
ఇక్కడ ఇక్కడ మీ ఇయర్ కదా యాడ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ కరెంట్ ఇయర్ యాడ్ చేస్తున్నాం two thousand twenty five.
ఆహా, okay okay, current twenty five.
Two thousand twenty five అంటే ఇక్కడ సున్నా ఉంటుంది, two plus two plus five, ఇది తొమ్మిది, ఇది తొమ్మిది, పద్దెనిమిది ఇరవై మూడు అంటే ఐదో నెంబర్ వస్తుంది ఇరవై మూడు.
అవునవును.
సో ఈ ఇయర్లో మీకు ఎలా ఉంటుందంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏదైతే మీరు ఆర్థికమైన సంబంధం గెయిన్ చేస్తానికి ప్రయత్నం చేస్తుండ్రో దాంట్లో మీకు చాలా బాగుంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఈ ఇయర్లో బాగుంటుంది.
ఓకే, ఈ ఇయర్లో బాగుంటుంది.
సో ఇలాగే మీకు ఏ ఇయర్కి వస్తే ఆ ఇయర్ మీరు కాల్కులేట్ చేస్తా పోతూ ఉండొచ్చు, నెంబర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఆహా.
మీరు నెక్స్ట్ ఇయర్ ఉంది, నెక్స్ట్ ఇయర్లో మీ దగ్గర డబ్బులు చాలా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ ఏమైతే మీకు ట్వంటీ ఫోర్ వస్తుంది. మీకు ట్వంటీ ఫోర్ వస్తే ఏంటిది సిక్స్, సిక్స్ అంటే మనీ. ఎస్, లగ్జరీస్ నెంబర్.
అవును.
ప్రపంచంలో లగ్జరీస్ ఏ అయితే ఉంటాయో దానికి అధిపతి శుక్రాచార్యుడు, ఆ నెంబర్ వస్తుంది.
అంటే ఏ ఇయర్ బాగుంటుంది, ఏ ఇయర్ బాగోదు అది కూడా తెలుసుకోవచ్చు మనము.
ఎస్, అది తెలుసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఎస్, ఇప్పుడు మనకు ఆపోజిట్ ఎవరన్నా ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను ఆపోజిట్లో దక్కాపోరుగా మనం పోరాటం చేస్తున్నాం ఇదే యాంకరింగ్లో. నా డేట్ ఆఫ్ బర్త్ వేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ వేరు, టోటల్ నా పర్సనల్ ఇయర్ నెంబర్ వేరు, మీ పర్సనల్ నెంబర్ వేరు. అలాంటప్పుడు ఏమవుతుంది, ఏ నెంబర్ వీక్ ఉందో అది ఓడిపోతుంది, ఏ నెంబర్ స్ట్రాంగ్ ఉందో అది గెలుస్తుంది. కేసీఆర్ గారి విషయంలో, రేవంత్ రెడ్డి గారి విషయంలో అదే జరిగింది. ఎస్, ఆ నెంబరే వీళ్ళని బ్యాలెన్స్ చేసింది. నెంబర్స్ గేమ్, ఎప్పుడైతే నెంబర్స్ని మీరు పర్ఫెక్ట్గా పట్టుకున్నారో మీ గేమ్ పరిపూర్ణంగా ఉంటుంది. సో ఇది మారుస్తానికి సాధ్యపడింది, ఏం చేస్తానికి సాధ్యపడదు.
ఓకే ఓకే. అవును.
కాకపోతే వీటికి రెమెడీస్ ఉంటాయి, చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఐదో నెంబర్ ఉంది, బాగుంది, పర్వాలేదు. స్టార్టింగ్లో మీకు ఎనిమిదో నెంబర్ వచ్చింది, వెరీ వెరీ డెఫిసిట్ నెంబర్ మీకు బాగా మిమ్మల్ని వెనక్కి లాగే నెంబర్.
ఎనిమిదో
అప్పుడు మీరు చిన్న పిల్లలు కాబట్టి అప్పుడు ఆ టైంలో మీకు ఏమైందో అక్కడ నుంచి మనం ప్లస్ చేసుకుంటూ వస్తున్నప్పుడు ఇప్పుడు కరెంట్ ఇయర్ చూస్తే మీద ఐదు వచ్చింది. బిజినెస్ పరంగా మీరు చేస్తున్న ఆర్థికమైన పనుల పరంగా మీకు లాభం లాభమే ఉంటుంది, ఎలాంటి నష్టం జరగదు, ఎందుకంటే ఈ నెంబర్ యాక్టివేట్ అయి ఉంటుంది కాబట్టి, రైట్.
ఓకే గురుగారు.
సో ఇక మీకు నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది, మనీ ఫ్లో పెరుగుతుంది మీకు చాలా ఫ్లో. అంటే మీరు దీంట్లో తర్ఫీదు అయిపోతారు, ఒక స్టేజ్లోకి వెళ్ళిపోతారు, ఎక్కువ శాలరీ పెంచడం కానివ్వండి, లేదంటే మీకు మీరు జన్మించింది కూడా ఐదో నెంబరే, రైట్. సో ఐదో నెంబర్ ఉండటం వలన ఏమైతే మీకు బిజినెస్ ఆలోచనలు వస్తూ ఉంటాయి, దాంతో మీకు ఎకనామికల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. పర్సనల్ నెంబర్ ఐదు ఉన్నప్పుడు ఇప్పుడు ఆరు వస్తే ఇంకా డబ్బుల ఫ్లో పెరుగుతుంది, మనీ పెరుగుతుంది. ఏడు వచ్చినప్పుడు తెలివితేటలు పెరుగుతాయి, విజ్ఞానం, విజ్డమ్ నెంబర్. మళ్ళీ ఎయిట్ వస్తుంది తర్వాత నెంబర్. ఎయిట్ వచ్చినప్పుడు మీరు కొంచెం స్టక్ అయిపోతూ ఉంటారు, కొంచెం హార్డ్ అయింది, ఎందుకంటే ఇది
ఓకే. ఒక వన్ ఇయర్ సక్సెస్ ఉంటే ఇంకో వన్ ఇయర్ లాస్ ఉంటూ ఉంటుంది.
అలా ఉంటుంది, బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో మనం కొన్ని రెమెడీస్ తీసుకోవాలి.
ఓకే ఓకే, రెమెడీస్ తీసుకోవచ్చు, రీఇన్స్టాలేషన్ అలాంటివి చేయించుకోవచ్చు ఆ ఇయర్ బాగాలేదు అనుకున్నప్పుడు.
ఎస్, రెమెడీస్ తీసుకుంటే చేపించుకోవచ్చు. చేపించుకున్నప్పుడు అనుకున్నప్పుడు తీసుకోవాలి, రెమెడీస్ is compulsory. ఎందుకంటే మీరు ఆస్ట్రాలజీ తీసుకున్నారు అనుకోండి, ఏదైనా ఇబ్బంది అయిందంటే పూజలు పునస్కారాలు హోమాలు అవి చేపించేస్తా అంటారు. సో న్యూమరాలజీకి ఆ వెసులుబాటు లేదు. ఏ నెంబర్ మీకు బ్యాలెన్స్ కావాలో ఆ నెంబర్ని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి, అప్పుడు ఆటోమేటిక్గా మీకు గ్రోత్ అనేది వస్తుంది. సో అది మీరు ఎప్పుడైతే పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటారో మీ పరిస్థితి మెరుగుపడుతుంది, లేదంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. దీన్నే మనం పర్సనల్ ఏ నెంబర్ అంటారు. ఈ పర్సనల్ నెంబరే మన సక్సెస్ మీద ఆధారపడి ఉంటుంది, మన సక్సెస్ని ఆధారంగా చేసుకుంటూ ఉంటారు. సో ఈ నెంబర్ వచ్చినప్పుడు మనకు బాగుంటుంది, ముందే తెలిసిపోతుంది మనకు. ఇప్పుడు నా నెంబర్ కూడా అంతే, నా నెంబర్ ఏముంది, నాకు బిజినెస్ బాగా నడుస్తుంది. సో మనం ఇంకా కొద్దిగా సైకలాజికల్గా మన మైండ్లో ఇది నా సక్సెస్ ఇయర్ నెంబర్, నేను బాగా వెళ్ళిపోవచ్చు అనేది ఒక ఫీలింగ్ వస్తుంది, ఇంకా ఎక్కువ పనులు చేస్తూ ఉంటాం, రైట్.
ఒకవేళ మనకి ఈ ఇయర్ మంచి నెంబర్ రాలేదు అనుకుంటే రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవచ్చు?
సో దానికి అంటే కాల్కులేషన్స్ చేసి చెప్పుకోవాలి, బయట బరిగీతం చేసేది కాదు. మనం ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ ఇయర్లో ఇవన్నీ టోటల్ చేస్తే ఏమొస్తుంది అనేది చూసుకొని దాన్ని ఎలా చేయొచ్చు అనేది కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే మన ప్రేక్షకులు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే మీరు సక్సెస్ ఇయర్, ఫెయిల్యూర్ ఇయర్ చెప్పగలరా?
ఎస్, కింద చెప్ ఎస్ చెప్ చెప్పేస్తాను చెప్పేస్తాను కింద మనకి నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, కాల్ బ్యాక్ చేయొచ్చు.
తప్పకుండా.
సో దాంతోపాటు మనం ఇది ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల జన్మకుండల రిపోర్టు కూడా మనం ఎప్పటి నుంచో ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు కూడా మీకు అవైలబిలిటీ ఉంది, దీన్ని మీరు తీసుకోవచ్చు. దీంట్లో మీకు చాలా డీకోడింగ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ నెంబర్ కూడా మీకు దీంట్లో మనం దీనికి అనుకూలంగా మీరు మాకు కాల్ చేస్తే ఈ నెంబర్ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. చాలా సమాచారం ఉంటుంది దీంట్లో, ఇది బాగా ఉపయోగపడుతుంది, ప్లాన్ చేసుకోండి. దీంట్లో మీ phone number, bank account number, vehicle number, marriage date, తర్వాత మీ లక్కీ జంప్ స్టోన్, ఇలాంటి చాలా వివరాలు ఉన్నాయి. దాదాపు మీకు చాలా ఉపయోగపడుతుంది, మీరు చూసుకోవచ్చు.
అంటే మీరు డీకోడ్ చేసి ఇస్తారు వాళ్ళకి.
ఎస్, మీరు డీకోడ్ చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇవన్నీ డీకోడ్ చేసి ఇస్తాం.
అంటే వాళ్ళ లైఫ్లో డేట్ ఆఫ్ బర్త్ సరిగా లేకపోతే అన్ని రీఇన్స్టాలేషన్, బైక్ నెంబరు లేదా మ్యారేజ్ డేట్ నెంబర్ అవన్నీ రీఇన్స్టాలేషన్ చేసి ఇస్తారు వాళ్ళకి.
ఎస్, చేసుకోవచ్చు చేసుకో
తప్పకుండా గురుగారు, మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి సక్సెస్ నంబర్ ఎలా తెలుసుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you, thank you very much.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.